Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 133 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. అది కూడా బెంగళూరు హైవే ఫేసింగ్ వెంచర్లో. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కు రిలేషన్స్ కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఫస్ట్ మనం లొకేషన్ అయితే చూద్దాం. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయండి క్లియర్గా. ఇక్కడ మనకి ఏదైతే కనబడుతుందో ఇది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే అన్నమాట. ఈ హైవే ఫేసింగ్ వెంచర్లో జస్ట్ హైవే మీద నుంచి ఒక 200-300 మీటర్ లోపలికి వచ్చిన తర్వాత మనకు ఇది సెంటర్లో 30 ఫీట్ల రోడ్డు, ఇదేమో 25 ఫీట్ల రోడ్ అనమాట. 25 ఫీట్ల రోడ్డుకైతే మన ప్లాట్ ఉంటుంది. అయితే మన ప్లాట్ దగ్గర నుంచి కరెక్ట్గా 1 కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. 3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్లకు సంబంధించిన SEZ, అందులో ఒక 40-50 కంపెనీలు, ఒక యూనివర్సిటీ కూడా ఉంది. అలానే ఇక్కడ నుంచి షాద్నగర్ 15 కిలోమీటర్లు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి 50 కిలోమీటర్లు అవుతుంది అనమాట. మీరు ఆల్రెడీ జడ్చర్ల టౌన్ని క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. చాలా పెద్ద టౌన్ మీకైతే క్లియర్గా కనబడుతుంది. ఈ బ్యాక్ సైడ్ కూడా ఒక విల్లా ప్రాజెక్ట్ ఉంటుంది. సో అయితే మీకు ఇక్కడ పక్కనే మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ వెంచర్కి ఆపోజిట్లో చాలా చాలా హోటల్స్ ఉన్నాయి, పోలీస్ ట్రైనింగ్ సెంటర్ ఉంది. ఆ తర్వాత అక్కడ ఒకటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. అయితే ఈ రోడ్డు మీద నుంచి కరెక్ట్గా మూడో ప్లాటే అవుతుంది అనమాట. కార్నర్ ప్లాట్ ఇడిచిపెట్టి జస్ట్ మనకు 2 ప్లాట్లు వదలంగానే మూడో ప్లాటే మనదనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా, ఇక్కడ స్టోన్ కనబడుతుంది. ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది, అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తము ఈస్ట్ ఫేసింగ్ 30-40 సైజు 133 గజాల ప్లాటు, ఇల్లు కట్టుకునేడానికి జబర్దస్త్ పనిచేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో హైవేకి ప్లాట్ కోసం చూస్తున్నారో వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.